దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 18, 19వ వచనము చదువుకుందాం. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవును గాక, ధైర్యము తెచ్చుకొనుము, ధైర్యము తెచ్చుకొనుమని నాతో చెప్పెను. అతడు నాతో ఇట్లనగా నేను ధైర్యము తెచ్చుకొని నీవు నన్ను ధైర్యపరిచితివి గనుక నా ఏలినవాడవైన నీవు ఆజ్ఞ ఇమ్మని చెప్పి తిని. ఇక్కడ దానియేలు భక్తుడు దేవునికి బహుప్రియుడుగా ఉన్నాడు. మరి ఆయన జీవితంలో దేవునితో ఆయనకున్న సహవాసము, ఆయనకున్న బంధము ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. బానిసగా వెళ్ళిన దానియేలు బాల్యదశలోనే దేవునిపై ఆధారపడుతున్నప్పుడు దినానికి 3 సార్లు ప్రార్థన చేస్తూ దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూస్తున్న ఆయన జీవితంలో దేవుడు ఉన్నతమైన స్థితిలో బబులోను దేశంలో పెట్టాడు. బానిస వెళ్ళిన ఆయన రాజుగా జీవించాడు. అంటే కేవలము ఆయన సన్నిధిలో ఉండడం, ఆయనతో ప్రతిదినము 3 సార్లు ప్రార్థన అనే సహవాసం కలిగి ఉన్నాడు. కాబట్టి బానిస ఆ జీవితం నుంచి దేవుడు విడిపించి ఒక ఉన్నతమైన స్థితిని అతనికి అనుగ్రహించాడు. అందుకే బబులోను దేశంలో మొదటి వ్యక్తిగా దేవుడు అతన్ని హెచ్చించాడు. మరి నీవు కూడా ఆయనతో సహవాసం చేసి దినానికి 3 సార్లు ప్రార్థన జీవితం కలిగి ఉంటున్నప్పుడు ఏ బంధకాలు కూడా నిన్ను బంధించలేవు, ఏ సమస్య కూడా నిన్ను ఎదిరించలేదు. ఎందుకంటే ఆయన సర్వశక్తి గల దేవుడు, సర్వాధికారం కలిగిన దేవుడు. కాబట్టి ఆయన తప్పక నీ జీవితంలో విజయం ఇస్తాడు. మరి ఇక్కడ 3 వారాలు దానియేలు ఉపవాస దీక్షలో ఉన్నాడు. ఆ యొక్క దర్శన భావాన్ని తెలుసుకోవడానికి దానియేలు దేవుని సన్నిధానంలో కూర్చొని హిద్దెకేలు నది దగ్గర కూర్చున్నాడు. స్నానం చేయలేదు, ద్రాక్షరసం కానీ తర్వాత ఆయన నాన్ వెజ్ కానీ ఏది తీసుకోకుండా, అన్నపానం లేకుండా అక్కడ కూర్చొని ఆ దర్శనం యొక్క భావాన్ని దేవుడు తెలియపరుస్తాడని ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, అతడు నన్ను ముట్టి నన్ను బలపరిచెను. చూసారా? మరి నీవు అన్నపానం లేకుండా ఆయన సన్నిధానంలో కూర్చొని ఏ విషయంలో అయితే ప్రార్థన చేస్తున్నావో ఖచ్చితంగా దేవుడు నిన్ను ముడతాడు, నిన్ను బలపరుస్తాడు. మరి ఒకరోజు మన ఇంట్లో ఒక పూట తినకుంటేనే ఎవరమైనా సరే మన కుటుంబ సభ్యులలో మనం ఎంతో వేదన పడతాం, బాధపడతాం. కానీ 3 వారాలు ఆయన సన్నిధానంలో కూర్చొని స్నానం చేయట్లేడు, తినక ఆ దర్శన భావాన్ని తెలియపరచమన్నప్పుడు మొట్టమొదటి ఏం చేస్తాడంటే అతను ముట్టాడు, ఫస్ట్ బలపరిచాడు. ఎందుకంటే చాలా బలహీనుడైపోయాడు కదా, 3 వారాలంటే మాటలా. మరి ద్రాక్షరసం కానీ, తర్వాత మాంసాహారం కానీ, భోజనం ఏమీ రాకుండా ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడో మనకు అర్థమవుతుంది. మొదటిది. రెండవది, నీవు బహుప్రియుడవు అంటున్నాడు. నీవు నాకు ప్రియమైన వ్యక్తివయ్యా అని చెప్తున్నాడు. మూడోది, భయపడకుము అంటున్నాడు. మూడోది ఏం చెప్తున్నాడు? భయపడకుము అంటున్నాడు. మరి నువ్వు ఏ విషయంలో భయపడుతున్నావో ఆ విషయంలో భయపడొద్దని దానియేలు బలపరిచిన దేవుడు నిన్ను కూడా బలపరుస్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు ఆయన కూడా నిన్ను భయపడకుము అని మనకు చూస్తూ ఉంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనము, ప్రభు నా సహాయకుడు, నేను భయపడను అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నామని పౌలు ఆ సంఘానికి రాస్తున్నాడు. నిజమే. మూడోది, భయపడకుము, నీకు శుభమౌనుగాక అంటున్నాడు. నీ జీవితంలో శుభమౌనుగాక, శుభకార్యములు చూసెదవు, అద్భుతాలు చూసెదవు, ఆశ్చర్యకార్యాలు చూసెదవు అని చెప్తున్నాడు. నాలుగోది ఏం చెప్తున్నాడు? నీకు శుభమౌనుగాక అని చెప్తున్నాడు. ఐదవది, ధైర్యము తెచ్చుకొనుము. ఆరోది కూడా ధైర్యము తెచ్చుకొనుము. చూసారా ఎంత అద్భుతం చూడు. రెండుసార్లు చెప్తున్నాడు, ధైర్యము తెచ్చుకో, ధైర్యము తెచ్చుకో అంటున్నాడు. నువ్వు ఏ విషయంలో అధైర్యపడుతున్నావు, ఏ విషయంలో దిగులు పడుతున్నావు, కానీ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ధైర్యము తెచ్చుకో, ధైర్యము తెచ్చుకో అంటున్నాడు. ఇప్పుడు దానియేలు మాట్లాడుతున్నాడు చూడు. ధైర్యము తెచ్చుకోమని నాతో చెప్పెను, అతడు నాతో ఇట్లా అనగా నేను ధైర్యము తెచ్చుకుంటాను. చూసారా? ఇప్పుడు దానియేలు అంటాడు, నేను ధైర్యము తెచ్చుకున్నాను. ఏ మనుషులు నిన్ను ధైర్యపరచలేరు, ఏ మనుషులు నీలో ఉన్న భయాన్ని తొలగించలేరు. అందుకే ఆయన సన్నిధిలో దినానికి 3 సార్లు ప్రార్థిస్తూ ప్రార్థన ఆత్మ కలిగినప్పుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. నేను ధైర్యము తెచ్చుకొని నీవు నన్ను ధైర్యపరిచితివి గనుక. చూసారా, దేవుడే నిన్ను ధైర్యపరుస్తాడు.
ఇది నీకు తెలియాలి. మనుషులు ఎవరు కూడా ధైర్యపరచలేరు, దేవుడు ఒక్కడే ధైర్యపరుస్తాడు. కాబట్టి దానియేలు దేవుడు ధైర్యపరిచాడు. కాబట్టి నా ఏలిన వాడవైన నీవు ఆజ్ఞ ఇమ్మని చెప్పి తిని. ఇప్పుడు చెప్తున్నాడు, నా ఏలినవాడా, ఇప్పుడు నువ్వు నాకు ఆజ్ఞ ఇవ్వు, నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు, నాకు ఏం తెలియపరచాలనుకుంటున్నావు, ఇప్పుడు నాకు నువ్వు ఆజ్ఞ ఇవ్వమంటున్నాడు. మరి ఇలాంటి సహవాసము దేవునికి నీకు ఉన్నదా? ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉన్నావా? చూడండి, దానియేలు దేవుడు వారు ఏ రీతిగా మాట్లాడుకుంటున్నారు, స్నేహితులుగా మాట్లాడుకున్నట్టు ముఖాముఖిగా మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి అనుభవం నీకుందా? ఇలాంటి తగ్గింపు జీవితం ఉందా? ఇలాంటి విధేయత నీలో ఉంటే నువ్వు అద్భుతంగా దీవించబడతావు, ఉన్నతమైన స్థితిలో ఉంటావు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మేము స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. దానియేలు బలపరిచిన దేవుడు నీకు వందనాలు. మమ్మల్ని కూడా బలపరిచినందుకు మీ కృతజ్ఞతలు. దానియేలు నీకు బహుప్రియుడిగా ఉన్నాడు. మరి మమ్మల్ని కూడా బహుప్రియుడిగా మీరు చేసుకున్నందుకు మీకు స్తోత్రాలు. అందుకే నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం. భయపడకుమన్నావు, నీకు శుభమౌనుగాకని చెప్పావు. అందుకై మీకు స్తోత్రాలు. మీరు తండ్రి మా జీవితంలో అయా మీరు చేస్తున్న శుభ కార్యాలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే ధైర్యము తెచ్చుకో, ధైర్యము తెచ్చుకో అని నీవు ధైర్యపరిచిన విధానం బట్టి నీకు వందనాలు. విన్నవారందరినీ భయం తొలగించి ధైర్యపరచుమని, ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా భయాన్ని తొలగించి ధైర్యపరచుమని, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.